ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈరోజు సరస్వతీదేవికి సంబంధించిన ఎటువంటి ప్రత్యేకమైన పరిహారాలను పాటించినట్లయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సంభవించే ఆటంకాల నుంచి సులభంగా బయటపడవచ్చో పరిశీలిద్దాం. ఎవరైనా సరే పోటీ పరీక్షలలో విశేషంగా రాణించాలంటే, ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకుని విజయాలను సిద్ధింపజేసుకోవాలంటే విద్యార్థులు ఈరోజు సరస్వతీదేవిని తెల్ల కలువ పూలతో కానీ మొగలి పూలతో కానీ పూజించాలి. తెల్ల కలువ పూల మాల సమర్పించిన, తెల్ల కలువ పూలతో సరస్వతీదేవిని పూజించిన విద్యార్థులు జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకుని విద్యలలో రాణించటానికి, ఇంటర్వ్యూలలో విశేషమైన విజయాలను సిద్ధింపజేసుకోవటానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే విద్యార్థులు జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకోవటానికి, మానసిక ఏకాగ్రత లేని వాళ్ళు ఎవరైనా ఏకాగ్రతను పెంపొందింపజేసుకోవటానికి ఈరోజు ఒక గ్లాసులో పాలు తీసుకొని ఆ పాలు సరస్వతీదేవికి నివేదించి, సరస్వతీదేవికి నివేదించిన ఆ పాల మీద మీ అరచేతిని ఉంచి ఓం ఐం వాణ్యై స్వాహ అని 21 సార్లు చదివి ఆ పాలు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే జ్ఞాపక శక్తిని పెంపొందింపజేసుకుని ఏకాగ్రతను పెంపొందింపజేసుకుని విద్యార్థులు విద్యారంగంలో విశేషంగా రాణించవచ్చు. అదేవిధంగా IAS, IPS, group 1, group 2 ఇటువంటి పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలలో విజయాలను సాధించడానికి సరస్వతీదేవిని సంపెంగ పూలతో పూజించి వెన్నతో తయారు చేయబడిన పదార్థాలు సరస్వతీదేవికి నివేదించాలి. అమ్మవారికి నివేదించిన వెన్నతో తయారు చేయబడిన పదార్థాలు అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగాలలో విశేషంగా రాణించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా మానసిక ప్రశాంతతను పొందటానికి, చైతన్య శక్తిని పెంపొందింపజేసుకోవటానికి, మానసిక అశాంతి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పరిపూర్ణంగా మానసిక ప్రశాంతతను పొందాలంటే సరస్వతీదేవి హంసవాహనం మీద ఉన్నటువంటి చిత్రపటానికి ఈరోజు మల్లెపూలతో, జాజి పూలతో, నందివర్ధనం పూలతో పూజ చేసి అమ్మవారికి తెల్లబెల్లం నివేదించి అమ్మవారికి నివేదించిన తెల్లబెల్లం ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే మానసిక ప్రశాంతతను, చైతన్య శక్తిని పెంపొందింపజేసుకోవచ్చు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రాజకీయ రంగంలో వాక్చాతుర్యంతో పదవులను సిద్ధింపజేసుకోవాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్లను సిద్ధింపజేసుకోవాలన్నా ఈరోజు సరస్వతీదేవిని పారిజాత పుష్పాలతో, తులసి దళాలతో పూజించి అమ్మవారికి బెల్లం పొంగల్ నివేదించి అమ్మవారి అలంకారాన్ని దర్శించిన తర్వాత ఆలయ ప్రాంగణంలో ఉన్న భక్తులకు బెల్లం పొంగల్ని పంచిపెట్టాలి. ఇలా చేస్తే వాక్చాతుర్యంతో విశేషమైన పదవులను రాజకీయ నాయకులు పొందటానికి, ఉద్యోగంలో ప్రమోషన్ లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే విద్యార్థులు ఎవరైనా సరే చదువు పట్ల ఆసక్తి తక్కువగా ఉన్నట్లయితే, చదువు పట్ల మీ గృహంలో విద్యార్థులకు ఆసక్తి పెరగాలంటే ఈరోజు సరస్వతీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించి అమ్మవారికి కందులతో తయారు చేయబడిన పదార్థాలు నివేదించి అమ్మవారికి నివేదించిన ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే విద్యార్థులు చదువు పట్ల ఆసక్తిని పెంపొందింపజేసుకోవటానికి ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే విద్యార్థులు విద్యలలో విశేషంగా రాణించటానికి ఈరోజు గృహంలో సరస్వతీదేవి చిత్రపటం ముందు ఒక పళ్ళాన్ని ఉంది. ఆ పళ్ళెంలో పసుపుతో ఒక స్వస్తిక్ గుర్తు వేయండి. దాని మీద సరస్వతీదేవి చిత్రపటం ఉంచి ఆ చిత్రపటానికి పసుపు పూసి తెల్లబెల్ల నివేదించండి. ఆ తర్వాత ఓం ఐం సరస్వత్యై నమః ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఓం ఐం సరస్వత్యై నమః అని 21 సార్లు చదువుకొని స్వస్తిక్ గుర్తు వేసిన ఆ పళ్ళెంలో కొబ్బరి నీళ్లు పోసి అమ్మవారి ప్రసాదంగా భావించి ఆ కొబ్బరి నీళ్లు స్వీకరించండి. ఇలా చేస్తే సరస్వతీదేవి అనుగ్రహం ద్వారా విద్యార్థులు విద్యలలో విశేషంగా రాణించవచ్చు. అలాగే కళారంగంలో రాణించాలన్నా, సాహిత్య రంగంలో విశేషంగా రాణించాలన్నా, కవిత్వం చెప్పాలన్నా, విద్వాంసుడు అవ్వాలన్నా ఈరోజు సరస్వతీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించి అమ్మవారి ముందు ఒక గ్లాసులో నిమ్మరసం ఉంచి ఆ నిమ్మరసంలో కొంచెం ఉప్పు గంధం కలిపి ఆ నిమ్మరసం అమ్మవారికి నివేదించి ఓం ఐం అని 54 సార్లు జపించాలి. అలా జపించిన తర్వాత ఆ నిమ్మరసాన్ని కొద్దిగా స్వీకరించినట్లయితే సరస్వతీదేవి అనుగ్రహం ద్వారా కళారంగంలో, సాహిత్య రంగంలో విశేషంగా రాణించడానికి, మేధావులు విద్వాంసులు అవటానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే విద్యారంగంలో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వైఫల్యాలు ఎదురవుతుంటే ఈరోజు సరస్వతీదేవిని తులసి దళాలు మరువకం దవనంతో పూజించి అటుకులు, కొబ్బరి పిండి, అటుకులు పేలాల పిండి, కొబ్బరి తురుము నివేదించి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే విద్యారంగంలో సంభవించే వైఫల్యాలను తొలగింపజేసుకోవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా శరన్నవరాత్రుల సందర్భంగా సరస్వతీదేవి అలంకారాన్ని దర్శించి సరస్వతీదేవికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి సులభమైన పరిహార మార్గాలను పాటించి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రత్యేకంగా విద్యాపరమైన విషయాల్లో సంభవించే ఆటంకాలను తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి Bhavishyavani కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి Bhavishyavani కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.